ఈరోజు ఇక్కడికి రావడం మీకోసం, అంటే రైతన్నలారా మీకోసం ఇక్కడికి రావడం జరిగింది ఈరోజు. ఇది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేవలం రైతన్నల కోసం ఏర్పాటు చేసిన ప్రోగ్రాం. ఈ లేగుంటపాడులో నేను కూడా మీతో కలిసి ఒక రైతునే కాబట్టి మనందరి కోసం ఏర్పాటు చేసిన ప్రోగ్రాం ఈరోజు. మీకు అందరికీ తెలుసు, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత 18 నెలలు అయింది ఇప్పటికి. ఈ 18 నెలల్లో మనం ఏదైతే చెప్పుకున్నామో ఎలక్షన్స్ ముందు అన్నదాత సుఖీభవ, దాంట్లో భాగంగా మనకి ఆల్రెడీ 2 విడతలు మీ అకౌంట్లలో రైతులకి డబ్బులు వేయడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదట మనం అధికారంలోకి వచ్చిన అప్పుడే పండిన రబీ పంటకు కూడా అందరికీ 48 గంటల్లో కొనుగోలు చేసి, ధాన్యం కొనుగోలు చేసి అమ్మాలతో సహా మీ అకౌంట్లలో డబ్బులు జమ చేయడం జరిగిన ఏకైక ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం. తప్పకుండా మన ప్రభుత్వం రైతులకి అండగా ఉంది అని నిరూపించుకున్న ప్రభుత్వం కూడా మన ప్రభుత్వం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా యూరియా లేదు, యూరియా కొరత అని ఇదంతా కూడా చెప్పారు. కానీ పోయినసారి మనం వేసుకుని పండించుకున్న పంటలు కానీ ఈసారి కానీ కూడా ఇప్పటికి ఆల్రెడీ 2 విడతల యూరియా ఇచ్చినామని చెప్పడం జరిగింది. ఎందుకంటే మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి మేడం ఇక్కడే ఉన్నారు. నేను ఎప్పటికప్పుడు డెల్టా ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గానికి అన్ని పక్కల నుంచి రైతన్నలే పంచ ప్రాణాలు అని చెప్పి నాకు తెలుసు. దానికోసం అని చెప్పి నేను ఎప్పుడు కాలువలు కానీ 20 సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు ఏ రైతన్నైనా సరే నా దగ్గరకు వచ్చి అమ్మ మా కాలువ తవ్వలేదు అని ఇప్పటి వరకు నన్ను అడిగితే నేను కాదు అని చెప్పిందే లేదు. మనకి డబ్బులు ఇంకా వచ్చేదానికి టైం ఉన్నా, అది డిపార్ట్మెంట్ వాళ్ళు శాంక్షన్లకి టైం ఉన్నా అవన్నీ పక్కన పెట్టి అవన్నీ వచ్చేటప్పటికి ఎప్పుడో అవుతుంది, వాళ్ళకి ఎప్పుడు పండించుకుంటారు, ఎప్పుడు నారు పోసుకుంటారు, ఎప్పుడు నాటుకుంటారు అని చెప్పి వెంట వెంటనే కాలువలు తవ్వేయడం జరిగింది. అలా ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎక్కడన్నా ఎవరికన్నా అలాంటిది జరగకుండా ఇంకా కొరవ ఉంటే ఈ రోజుకి కూడా మనం రైతులకి కాలువలు తవ్వే విధానంలోనే ఉన్నాము. కాబట్టి ఒకవైపు కాలువలు తవ్వుకోవడం, ఒకవైపు యూరియా ఇవ్వడం, అలాగే మనం పండించుకున్న ధాన్యానికి ధరలు కూడా ఇవ్వడం జరిగింది పోయినసారి. రెండోసారి మనం కొంచెం ఇబ్బంది పడడం జరిగింది. అది గవర్నమెంట్ కి, ముఖ్యమంత్రి సీఎం గారికి, ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకోవడం జరిగింది. మా నెల్లూరు జిల్లా ఒక్కటి అది సెపరేటు కాబట్టి దయచేసి మా మీద, అందులో మా కోవూరు కాన్స్టిట్యున్సీ ఎన్నో లక్షల ఎకరాలు మేము అందరికన్నా ఎక్కువ జిల్లాలో మా దగ్గర నుంచే మీకు ధాన్యం మేము పండిస్తున్నాము కాబట్టి మా వాతావరణానికి తగ్గట్టు కొంచెం బఫర్ పెట్టుకుంటే మేము రెండో తారీఖు కూడా కొనుగోలు కేంద్రాలు కొంచెం ముందుగా ఓపెన్ చేస్తే మా రైతులందరూ బాగుంటారు, వాళ్ళకి అండగా నిలవాలి ప్రభుత్వం తరఫున అని చెప్పి కోరడం జరిగింది. ఆయన దానికి సమ్మతించారు. ఈసారి మనకి అటువంటి పరిస్థితి రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని రైతులకి సపోర్ట్ గా తప్పకుండా ఉంటామని చెప్పి నేను మీకు అందరికి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజు రానున్న 5 సంవత్సరాల్లో రైతును రాజు చేసే విధానంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో మీకు ఇప్పుడే నేను చెప్పినట్టు నీటి భద్రత, రాష్ట్రంలో ప్రతి ఎకరాకు సాగునీరు అందించే విధంగా ఆయన ఏవైతే ప్రాజెక్టులు అసంపూర్ణంగా ఉన్నాయో అవన్నీ కూడా ప్రారంభించబోతున్నారు. అవన్నీ పూర్తి చేసుకోబోతున్నాం రాబోయే 5 సంవత్సరాల్లో. ఈ అన్నిటికన్నా ముఖ్యంగా దేవుడు కరుణించి మన జలాశయాలన్నీ ఎంతో నిండు గుండెల్లాగా ఉన్నాయి. నీటికి మనకి ఎక్కడ మనకి తక్కువ నీళ్ళు లేవు, ఎక్కువ ఉన్నాయి. కావాల్సిన దానికన్నా రైతులందరూ దానికి సంతోషంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా డిమాండ్ ఆధారిత పంటలు, సమాజంలో నేడు మారుతున్న ఆహారపు అలవాటుని అనుగుణంగా అన్నదాతలు దృష్టిలో పెట్టుకొని కొంచెం సాగు పద్ధతులు కూడా మార్చుకుంటే ఇప్పుడు ఎంతో మంది యువత ఇంతకు ముందు పట్టణాలకు వెళ్ళిపోయే వాళ్ళందరూ కూడా ఉన్న పొలాలను అమ్మేసుకొని పట్టణంలో పోయి వాళ్ళ పాటికి వాళ్ళు స్థిరపడే వాళ్ళు కూడా ఈ రోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా యుఎస్ నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ ఎక్కడైనా వాళ్ళ ఊర్లో వాళ్ళకి గాన వాళ్ళ తండ్రులు తాతలు ఇచ్చిన పొలం ఉంటే తిరిగొచ్చి ఆ పొలం సాగు చేసుకుంటాము మేము, ఆ సాగు చేస్తే మాకు ఇంకా బాగుంటుంది అనుకొని ఎంతో మంది యువత ముందుకొచ్చి వెనక్కి వచ్చిన వాళ్ళు కూడా నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ లో పద్ధతుల్లో కూడా ముందుకెళ్తున్నారు. వాళ్ళందరికీ కూడా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఏడీ గారు వాళ్ళందరికీ అన్ని సూచనలు అందిస్తున్నారు. సో అటువంటి వాళ్ళు కూడా ఎవ్వరు కానీ ప్రతి ఒక్క పంట వేసుకోవాలని చెప్పి మిమ్మల్ని రాగులు, సజ్జలు, కొర్రలు లాంటివి ఈరోజు మన హెల్త్ కాన్షియస్ వల్ల ఎక్కువ మంది ఇవి తింటున్నారు. అవి కూడా మీరు అందరూ పండించాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం.